Hi friends, welcome back to our YouTube channel Mister Harvester Guru. అయితే మనము present C R T engine seventy five బండి దగ్గరే ఉన్నాము. అయితే ఈ బండి వచ్చేసి మా విలేజ్కి పక్కనే, కోడంగల్కు పక్కనే ఒక ఐదు కిలోమీటర్ దూరంలో చిలుముల మైలారం అనే ఊర్లో ఒక అన్న తీసుకొచ్చాడు. హార్వెస్టర్ ఫస్ట్ షోరూమ్ బండి వచ్చేసి ట్వంటీ మోడల్ బండి. ఇది సిక్స్టీ త్రీ హెచ్పి బండి ఉండే ఫస్ట్ బండి. ఇంజన్ ఈ మధ్యలో ఈ ఒక వన్ వీక్ అవుతుంది సెవెంటీ ఫైవ్ బండి ఎక్కించి ఇంజన్ జాండియరు. ఇంత ఇంతకుముందు దీని మీద సిక్స్టీ త్రీ హెచ్పి బండి ఫైవ్ ఫోర్ జీరో ఫైవ్ బండి ఉండే.
ట్రయల్ వేద్దామని అయితే బండి ఎక్కేసిన. బండి చూడ్డానికి అయితే సేమ్ మన ఓల్డ్ మోడల్ బండి లాగానే అన్నీ ఓకే, మంచిగా ఉన్నాయి. చాబీ అయితే డైరెక్ట్ ఆన్ ఆఫ్ ఉంది, ఆఫ్ లివర్ లాంటివి ఏం లేవు. మరియు స్టీరింగ్ కూడా సేమ్ పాత మోడల్ బండి లాగానే ఉంది. మెయిన్ రీజన్ అన్న five five four zero five బండి దించి ఈ అదే బిఎస్ త్రీ బండిని దించి బిఎస్ ఫోర్ సెవెంటీ ఫైవ్ ఎక్కియడానికి కారణం ఏందని అన్నకు అడిగితే బండి ఓనర్కి అన్న ఏమన్నాడంటే, మా సైడు ఎట్లా కొద్దిగా బురద పొలాలు ఎక్కువ, సౌడు పొలాలు ఎక్కువ కాబట్టి ఆ బురద పొలాలు సౌడు పొలాలల్లా సిక్స్టీ త్రీ బండి ఎక్కువ పోతలేదు, సెవెంటీ ఫైవ్ బండ్లు మంచిగా పోతున్నాయి. సో అందుకని అన్న చిన్న బండి మినీ ఫోర్ వీల్ బండిని తీసేసి ఓన్లీ ఇంజన్ తీసేసి మన సెవెంటీ ఫైవ్ బండిని ఎక్కించడం జరిగింది. కాకపోతే బండి మాత్రం చాలా స్మూత్గా ఉంది. బండి నడిపి నార్మల్గా అంటే చాలా స్పీడ్ ఎక్కువ ఉంది. నెక్స్ట్ ఇంకా ముందర వీడియో ఉంది కదా, చూస్తారు. దాంట్లో మన పీటీఓ స్పీడ్ కానీ బండి మన ముందలి రన్నింగ్ కానీ చాలా స్మూత్ అంటే స్మూత్గా ఉంది. సౌండ్ కానీ చాలా తక్కువ ఉంది. ఇంకోటి బండి చాలాసార్లు విన్నా నేను, ఈ బిఎస్ ఫోర్ బండ్లు హీట్ ప్రాబ్లం అంటే చాలా తక్కువ, హీట్ అనేది చాలా తక్కువ వస్తుందని, డ్రైవర్లకు సేఫ్ బాగుందని నేను విన్నా. మీరు మీరు కూడా నడిపినట్టయితే కామెంట్ చేయండి, బండి హీట్ ప్రాబ్లం వస్తుందా రాదా ఒకసారి కామెంట్ చేయండి.
అయితే ఇప్పుడు ప్రజెంట్ మనము బండి ఓనర్ బండి ఓనర్తోని అడుగుదాం, ఎందుకు బండి మన చిన్న బండి సిక్స్టీ త్రీ హెచ్పి తీసేసి ప్రజెంట్ సెవెంటీ ఫైవ్ ఇంజన్ ఎక్కించిండు కదా, ఎక్కేయడానికి కారణం ఏంది, ఫస్ట్ ఉన్న బండికి ఈ బండికి తేడా ఏంది అని ప్రజెంట్ మన దగ్గర మనతో పాటు బండి ఓనర్ ఉన్నాడు. నమస్తే అన్న, చెప్పండి అన్న, ఫస్ట్ మన సిక్స్టీ త్రీ హెచ్పి బండి తీసి దీని నుంచి దింపడానికి దీన్ని ఎక్కేయడానికి కారణం ఏంది?
కారణం అంటే బండి గుంజకుండా జర దిగబడతాం ఎక్కువ పొలాలు,
మన సైడ్ బురద పొలాలు సౌడు పొలాలు ఉన్నందుకు ఇబ్బంది అయిందా?
బురద పొలాలు బురద పొలాలు ఎక్కువ వానాకాలం బురద పొరుగు ఎక్కువ వస్తాయి. దానివల్ల దిగబడుతుంది, ఇబ్బంది అవుతుంది.
వానాకాలం ఇబ్బంది.
ఇబ్బంది అయినందుకు ఇక లోడ్ వచ్చినందుకు తీసేసాం. నలభై ఎన్ని అన్ని టైర్లు ఊరుకున్నాయి.
మరి వేసుకొచ్చావా?
ఏం లేవు కదా ఏడా? ఇంకేమన్నా ఉంటుందా మరి రబ్బరా? రబ్బరా ఏం కాదు. అది
రబ్బర్ ఏం వేయరు కానీ.
పీటీఓ వేసిన పీటీఓ వేయంగానే బిఎస్ ఫోర్ బండి మాత్రం మామూలు స్పీడ్ లేదు. పీటీఓ పీటీఓ అంటే ఘోరంగా అంటే ఘోరంగా స్పీడ్ ఉంది. ఖాళీ పద్నాలుగు పదిహేను ఆర్పిఎం పెట్టంగానే మన సెవ పద్దెనిమిది పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది పెట్టిన స్పీడు పోతుంది పీటీఓ స్పీడ్. బండి మామూలు లేదు. ఖాళీ ఇది బండి నాకు తెలిసి పదిహేను పెట్టుకొని నడిపిస్తే సరిపోతుంది అనిపిస్తుంది ఫీల్డ్లో. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో చేసుకోండి ఫ్రెండ్స్. బెల్ ఐకాన్ గంట కొట్టండి friends. Bye friends, thank you for watching video.